నమస్తే మిత్రులారా, జల్ జంగల్ జమీన్ హమారా అని నినదించిన కొమరం భీం వర్ధంతిని ఈ ఏడాది ఈ సంవ ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. భీం ఆదివాసీల ఆత్మగౌరవ పతాక, మావ నాటే మావరాజ్, మా ఊళ్ళో మా రాజ్యం అనే నినాదం ఆనాటి నుండి ఉన్నది. ఆయన పోరాటం తర్వాత హేమండార్ఫ్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం నైజాం నవాబు అరవై వేల ఎకరాలకు హక్కుపత్రాలు ఇవ్వాల్సి వచ్చింది. నేడు కొమరం భీం ఆశయం నెరవేరటం అంటే బడా కార్పొరేట్లకు అడవుల్ని, సహజ వనరుల్ని అప్పగించి అడవుల నుండి ఆదివాసీలను, వన్యప్రాణులను వెళ్ళగొట్టడం కోసం చేస్తున్నటువంటి విదేశీ స్వదేశీ బడా కార్పొరేట్లకు అడవులను కొల్లగొట్టి అప్పజెపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆదివాసీల హక్కుల కోసం, చట్టాల పరిరక్షణ కోసం పోరాటం చేస్తూ ఆదివాసీలను కాపాడుకోవటం, హక్కులను కాపాడుకోవటమే కొమరం భీంకి మనం అర్పించే నిజమైన నివాళి అవుతుంది.